ఈరోజు టాపిక్ ఏంటంటే పగిలిన పాదాలను వేగంగా పరిష్కరించండి. అసహ్యమైన పగిలిన పాదాలు మిమ్మల్ని పిచ్చెక్కిస్తున్నాయా? పగిలిన పాదాలు మరియు కఠినమైన చర్మంతో బాధపడుతున్నారా? పగిలిన పాదాలు చాలా అసహ్యంగా ఉంటాయి మరియు చాలా బాధాకరమైనవి. ఈ వీడియోలో పాదాల పగుళ్ల వెనుక గల కారణాలను వెలికితీశాము. ఈ సాధారణ సమస్యకు దోహదపడే అంతర్లీన అంశాలను ఈ వీడియోలో విశ్లేషించాము. పొడి చర్మం, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుండి పోషకాహార లోపాలు మరియు జీవనశైలి అలవాట్ల వరకు మేము ఈ వీడియోలో అన్నింటినీ కవర్ చేశాము. కాబట్టి మీరు పగిలిన పాదాలతో బాధపడుతూ ఉంటే వాటిని ఎలా నివారించుకోవాలో, ఎలా చికిత్స చేయాలో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. పగిలిన పాదాల సమస్య మీ ఒక్కరిదే మాత్రమే కాదు, చాలామంది ఈ సాధారణ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అయితే మీరు ఈరోజు ఆ ఇబ్బందికరమైన పగిలిన పాదాల వెనుక ఉన్న కారణాలను ఈ వీడియోలో వివరించబోతున్నాము. మొదట పొడి చర్మం గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా చలికాలంలో పాదాలకు తైల గ్రంథులు చాలా తక్కువగా ఉంటాయి. అందువలన చర్మం తేమను కోల్పోయినప్పుడు పొడిబారుతుంది. పొడిబారిన చర్మం క్రమక్రమంగా గరుకుగా తయారై తర్వాత పాదాల పగుళ్లకు దారితీస్తుంది. ఇక రెండవది ఒత్తిడి మరియు బరువు. మీరు వేసే ప్రతి అడుగు మీ పాదాలపై ఒత్తిడిని కలిగిస్తుంది. కాలక్రమేణా ఈ ఒత్తిడి వలన చర్మం విరిగిపోయి అసహ్యమైన వికారమైన పగుళ్లకు దారితీస్తుంది. ముఖ్యంగా పాదాలపై ఎక్కువ గంటలు గడిపే వారికి కూడా పాదాల పగుళ్ల సమస్య వేధిస్తుంది. సరికాని పాదరక్షలు, సరిగ్గా సరిపోని బూట్లు ధరించటం పాదాల పగుళ్లకు దోహదం చేస్తుంది. ఫ్లిప్ ఫ్లాప్లు మరియు హై హీల్స్ మీకు చూడటానికి అవి స్టైలిష్గా ఉన్నప్పటికీ మీ పాదాలకు అవసరమైన రక్షణను అందించలేకపోవచ్చు. అంతర్లీన ఆరోగ్య సమస్యలను విస్మరించవద్దు. మధుమేహం, తామర వంటి అనారోగ్య సమస్యలు మీ చర్మం పగుళ్లకు గురయ్యేలా చేస్తాయి. మీ పాదాలు నిరంతర పగుళ్లను గమనించినట్లయితే ఆరోగ్య సంరక్షణ నిపుణులను సంప్రదించడానికి ఇది ఏ సరి అయిన సమయం కావచ్చు. కాబట్టి మీరు మీ పాదాలను పొడిబారనివ్వకండి, తేమగా ఉంచండి, సరి అయిన పాదరక్షలను ఎంచుకోండి మరియు సాధారణ పాదరక్ష పాదాల సంరక్షణతో మీ పాదాలను బాధకు బదులు సంతోషంగా, అనారోగ్యానికి బదులు ఆరోగ్యంగా మార్చండి. పగిలిన పాదాలకు ఇక గుడ్ బై చెప్పండి. అందమైన మృదువైన పాదాలకు welcome చెప్పండి. పగిలిన పాదాలతో బాధపడుతూ ఉన్నారా? రండి, వేగంగా సులభంగా సమస్యను సరిచేద్దాం. ముందుగా మీ పాదాలను గోరువెచ్చని నీటిలో సుమారు పదిహేను నిమిషాల పాటు నానబెట్టండి. ఇది చర్మాన్ని మృదువుగా చేయడంలో సహాయపడుతుంది మరియు ఆ పగుళ్లకు చికిత్స చేయడం సులభతరమవుతుంది. ప్యూమిన్ స్టోన్ లేదా ఫుట్ స్క్రబ్తో మెల్లగా ఎక్స్ఫోలియేట్ చేయండి. మృత చర్మాన్ని తొలగించటానికి మరియు ట్రీట్మెంట్ను ప్రారంభించటానికి సులభతరమవుతుంది.
పొడిబారిన మరియు కఠినమైన చర్మ ప్రాంతాలపై దృష్టి పెట్టండి. మంచి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉన్న మంచి ఫుట్ కేర్ క్రీమును ఎంచుకోండి. ఇది మీ చర్మాన్ని లోతుగా పోషించి దాని సహజ తేమను పునరుద్ధరించడంలో సహాయపడుతుంది. అదనపు రక్షణ కోసం క్రీమ్ అప్లై చేసిన తర్వాత కాటన్ సాక్స్ ధరించండి. ఇది తేమను లాక్ చేస్తుంది. చికిత్సను రాత్రి పడుకోబోయే ముందు ప్రారంభించండి. మీ పాదాలను క్రమం తప్పకుండా జాగ్రత్తగా చూసుకోవటం అలవాటు చేసుకోండి. శీఘ్ర పాదాల పగుళ్లను తిరిగి రాకుండా నిరోధించవచ్చు. పగిలిన పాదాలకు ఇక గుడ్ బై చెప్పండి. అందమైన మృదువైన పాదాలను ఇక మీ సొంతం చేసుకోండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ టిప్స్ మీకు ప్రయోజనకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వాల్యుబుల్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.